నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలంలోని గొల్లల మామిడాల గ్రామంలో భాస్కర కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రముఖ యోగా గురువు పి సాయి వెంకటేశం సూచనల సలహాలతో దసరా ఉచిత యోగా శిబిరం శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామివారి దేవాలయంలో నిర్వహించారు. పిల్లలకు 10 రోజులు నేర్పించి విజయదశమి రోజున యోగా పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు మరియు సర్టిఫికెట్లు అందజేయడం జరుగుతుందని Nallimilli Suresh Reddy, BKC charitable trust founder and vice chairman Bhaskara Krishna తెలియజేశారు.
ఇప్పుడు ఇది ఇలా నుంచోడానికి శిథిల తాడాసన అంటారు. ఇలా ఫ్రీగా నుంచోడానికి శిథిల తాడాసన.
అందరికీ నమస్కారం. దసరా హాలిడే సందర్భంగా సూర్యనారాయణమూర్తి దేవస్థానంలో యోగ సాధన అనేది జరుగుతున్నది. ఈ 10 రోజులు కూడా charitable trust Bhaskar Krishna charitable trust ద్వారా ఈ 10 రోజులు కూడా సూర్యనారాయణమూర్తి దేవస్థానంలో యోగ సాధన అనేది జరుగుతూ ఉన్నది. దీనికి చివరి రోజున విజయదశమి రోజున అందరికీ కూడా కాంపిటీషన్స్లో విన్ అయిన వాళ్ళకి ప్రైజెస్, సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది.
స్థితి తాడాసన. ఇప్పుడు వృక్షాసనం చేద్దాం. చేతు
పైకి నీకి పైకి పెట్టుకోవాలి. స్లోగా రెండు చేతులు నమస్కార ముద్రలోకి పైకి తీసుకురండి. పూర్తిగా స్ట్రైట్ గా స్ట్రెచ్ చేయాలి. ఎదురుగుండా ఒక పాయింట్ ఫోకస్ చేస్తూ ఉంటే ఎక్కువసేపు నిలబడగలుగుతూ ఉంటారు. చేతులు రెండు స్ట్రైట్ గా ఉండాలి. దీనివల్ల ఏకాగ్రత అనేది పెరుగుతుంది.
ఓం శాంతి శాంతి శాంతి.